Hi friends, welcome to Aasritha's creations. నేను ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు సమ్మర్ ఎండ్ అవుతూ ఉంది, కొత్త ఊరగాయలు పెట్టుకునే టైం కూడా వచ్చేసింది కదా. పాత ఊరగాయలు ఏం చేద్దామా అనుకునే వాళ్ళు ఈ వీడియో ఒకసారి చూడండి. దీంతో నేను ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మూడు రకాలు మీకు షేర్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా ఇక్కడ పప్పు నానబెట్టానండి నేను. ఈ పప్పును యూజ్ చేస్తూ రెండు రకాల కర్రీస్ ఎలా చేయాలో చూపిస్తాను. పాత మామిడికాయ ఊరగాయని యూజ్ చేసి పప్పు ఉడికిపోయింది. నేను మొత్తం వీడియో చూపిస్తే లెంగ్తీ అవుతుందనే ఉద్దేశంతో పప్పు నానబెట్టింది చూపించాను. అదేవిధంగా ఉడికిన తర్వాత కుక్కర్ మూత కూడా తీసి చూపించాను. పప్పు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత హాఫ్ వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. మిగిలిన హాఫ్ కుక్కర్లోనే పెట్టి దీంట్లో కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేస్తున్నానండి. ఇది ఎర్ర తోటకూర. మీకు పాలకూర అయినా లేదా ఇంకా వేరే ఏ ఆకుకూరలు దొరికినా కూడా ఈ విధంగానే చేసుకోవచ్చు. అదేవిధంగా పచ్చిమిర్చిని ఇలా సన్నటి ముక్కలు అయితే కట్ చేసి వేస్తున్నాను. నేను చేసే ఊరగాయ దాంట్లో మిర్చి పౌడర్ యాడ్ చేయలేదండి. నువ్వుల ఆవకాయ అన్నమాట, తెలంగాణ స్టైల్ నువ్వుల ఆవకాయ కాబట్టి దీంట్లో కారం యాడ్ చేయలేదు. అదే మిగిలిపోయింది అది. దాన్ని యూజ్ చేస్తూ నేను ఇక్కడ పప్పు చేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫ్రెష్గా మామిడికాయ వేసి పప్పు ఎలా చేస్తే టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్తో ఇప్పుడు ఈ ఊరగాయ వేసి చేసినా కూడా అలాగే ఉంటుంది. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా టమాటో చింతపండు అవసరం లేదు. అదేవిధంగా కొద్దిగా వాటరు దీనికి యాడ్ చేసుకొని మూత పెడితే సరిపోతుంది. వాటర్ ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ పప్పు ఉడికింది. జస్ట్ ఆకుకూర ఉడకడానికి మాత్రం సరిపడా వేస్తే సరిపోతుంది. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి ఆ తర్వాత ఓపెన్ చేసుకోవడమే. నేను ఇక్కడ తోటకూర పప్పు చేసి చూపిస్తున్నాను. మనము ఏ కూరలో అయినా సరే మామిడికాయ వేసి చేస్తూ ఉంటాము కదా, ఆ కూరలన్నిట్లో కూడా ఈ ఊరగాయ వేసి చేసుకోవచ్చండి. దీంట్లో నువ్వులు వేసారు కదా, టేస్టీగా ఉండదేమో అనుకోవద్దు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీ దగ్గర నువ్వుల ఆవకాయ ఉంటే. ఇప్పుడు పప్పు ఉడికేలోపు మనము సపరేట్గా కొద్దిగా పప్పు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ కర్రీ చేసేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి కొద్దిగా పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. అదేవిధంగా ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత ఒక ఆనియన్ కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. అంటే మరి లైట్గా కాకుండా బ్రౌనిష్గా వచ్చేటట్టు వేయించుకోవాలి పోపు అంతా. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది పప్పుకి. కొన్ని కొన్ని కూరల్లో అయితే మనం ఆనియన్స్ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. ఇక్కడైతే ఖచ్చితంగా ఆనియన్స్ బాగా వేయించాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయిస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చేసే విధానంలో పప్పు ఒక స్టవ్ పైన ఏమో కుక్కర్ పెట్టేశాను, విజిల్స్ వచ్చే వరకు ఉంచుదామనేసి. ఇంకొక స్టవ్ పైన నేను ఇప్పుడు మనము సపరేట్గా తీసుకున్న పప్పు కోసం పోపు వేసి వేయిస్తున్నాను. మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పే విషయము. ఇలా ఆనియన్స్ అంతా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు కూడా ఈ టైంలో యాడ్ చేసుకొని చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించి ఆ తర్వాత మనం తీసుకున్న పప్పుకి సరిపడా ఈ ఆవకాయ ఊరగాయని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నువ్వుల ఆవకాయ ఉంటే అది మాత్రమే వేస్తున్నాను. మీ దగ్గర మామూలుగా ఆవకాయ ఉంటుంది కదా, అది అయినా సరే వేసుకోవచ్చు. లేదా చిన్న ముక్కల పచ్చడి మిగిలినా సరే ఈ పద్ధతిలో మనము కర్రీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా పచ్చడి కూడా అలా వేయించి ఆ తర్వాత ఈ పప్పును యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. ఈ పోపు పప్పుకు పట్టేటట్టు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మామిడికాయలు ముక్కలు కూడా కొద్దిగా మనం వేయించాం కదా, మెత్తబడతాయి. పప్పు వేడవుతుంది కదా, మామిడికాయ మామూలుగానే తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. ఆ వేడికి అంతా చక్కగా ఉడికి ఆ పులుపు అనేది పప్పుకు పడుతుంది. అదేవిధంగా ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఊరగాయలో ఉప్పు ఉంటుంది కదా, మనము తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ పప్పు అన్నం లేకైనా, సంగటి లేకైనా, దోశ లేకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చాలామంది ఊరగాయ మిగిలిపోతే పడేయడము, ఎవరికైనా ఇచ్చేయడము చేస్తూ ఉంటారు. ఏం అవసరం లేదండి, ఇలా చేసుకోండి. లేదు ఇది మాకు అంత ఇంట్రెస్ట్ లేదు అంటే మీరు ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చు. నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను దాన్ని. పాత ఊరగాయ కొత్త ఊరగాయ అన్నంత ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఆ టిప్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇది చూడండి. ఇప్పుడు మనము కుక్కర్లో ఆకుకూర పెట్టి ఉడికించాం కదా, చక్కగా ఆకుకూర అంతా బాగా ఉడికిపోయింది. దీన్ని ఏమి ఇంకా మళ్ళీ పప్పు గుత్తితో మనం మ్యాష్ చేయాల్సిన అవసరం లేదు. గంటితోనే ఒకసారి అంతా కలుపుకుంటే సరిపోతుంది. అంతా కలుపుకొని కొద్దిగా దీనికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని మనము పోపు పెట్టేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి.
మామిడికాయ ముక్కలు కూడా మెత్తబడిపోయి ఉంటాయి. మనము టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసాం కదా. నేను ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసాను. ఊరగాయలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, అందులో ఆకుకూరలకు ఎక్కువ ఉప్పు పట్టదండి, కొద్దిగా వేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అంతా ఒకసారి గరిటతో ఇలా కలుపుకొని పోపు పెట్టేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టి ఒక రెండు టీ స్పూన్ల నూనె యాడ్ చేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మనము ఏ విధంగా అయితే పప్పుకు పోపు పెట్టేస్తామో అలా పెట్టుకోవాలండి. ఎవరెవరి టేస్ట్ తగ్గట్టు అలా పెట్టుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఎలా చేసుకున్నా కూడా రుచి అయితే చాలా బాగుంటుంది. మనము ఊరగాయని ఏ విధంగా యూజ్ చేయాలనేది మాత్రమే ఇక్కడ చూపిస్తున్నాము. పోపు అనేది మీ మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. నేనైతే ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి, అదేవిధంగా ఒక ఎండుమిర్చి, ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని పోపులో వేసి వేయిస్తున్నాను. అదేవిధంగా కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవంతా బాగా వేగిన తర్వాత మనము పప్పులో కలిపేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఈజీ అండి. అదేవిధంగా కొద్దిగా ఇంగువ పౌడర్ కూడా వేసుకోవాలి. అది ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఒక గరిటె పప్పు ఈ పోపులో వేసి చక్కగా కలుపుతున్నాను. ఇదంతా కలిపి ఆ తర్వాత ఈ పోపు ఈ పప్పు మిశ్రమం ఎత్తి మనము కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా, దానికి యాడ్ చేస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ఎలా ఉందో మీరు చేసుకొని తిని ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి. మనం ఏది కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదు. ఎక్కువ క్వాంటిటీలో పెట్టినప్పుడు వేల రూపాయలే ఖర్చు అవుతూ ఉంటుంది, ఆయిల్ కానీ మసాలాలు కానీ ఊరగాయ వేయడానికి. అది అయ్యో పాడైపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనేసి మనం పడేయాల్సిన పని లేదు. ఇలా మనం కొద్దిగా ఆలోచిస్తే మంచి మంచి ఐడియాస్ వస్తాయండి. ఇప్పుడు చూడండి, పప్పు ఈ విధంగా ఉడికేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తోటకూర పప్పు అన్నం, సంగటి, దోశ ఏదైనా దేంట్లోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ రెండు రకాల కర్రీస్ అయితే ప్రిపేర్ చేశాను. అదేవిధంగా ఒక పచ్చడి కూడా చేశాను, చూపిస్తాను చూడండి. దీనికోసం ముందుగా మనము ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. నేను ఈ మిక్సీ జార్లో ఆమ్చూర్ పౌడర్ చేశాను. ఇంకా మళ్ళీ కడగడం ఎందుకనేసి దాంట్లోనే పచ్చడి చేస్తున్నాను. ముందుగా సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఒక గుప్పెడు ఎండుమిర్చి, అదేవిధంగా మూడు గుప్పెళ్ళు వేయించిన వేరుశనగ పప్పును కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి చూపిస్తాను. మరీ మెత్తగా కాకుండా పలుగ్గా ఉంటే మనకు రోటి పచ్చడి లాగా ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించబోయే పచ్చడి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ సరిపడేట్టుగా ఊరగాయ కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఊరగాయ అయితే యాడ్ చేస్తున్నాను. ముక్కలు మాత్రమే వేసాను. అదేవిధంగా కొద్దిగా వాటర్ కూడా వేసి ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను కట్ చేసి ఇలా ముక్కలుగా వేసి గ్రైండ్ చేస్తున్నానండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా లేకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అయితే రోటి పచ్చడి లాగా ఉంటుంది. దీంట్లోనే ఒక చిటికెడు పసుపు కూడా వేయాల్సింది, నేను మర్చిపోయాను. మరేం పర్వాలేదు, ఇప్పుడు కూడా వేసుకొని మనము ఒకసారి అంతా కలుపుకుంటే బాగుంటుందండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. దానికోసమే పసుపు అయితే మనమైతే ఆల్రెడీ ఊరగాయలో వేస్తాం కదా, కానీ పచ్చడి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఆ పసుపు అయితే ఇప్పుడు మనము చిటికెడు వేసి చక్కగా కలుపుకొని బౌల్లో షిఫ్ట్ చేసుకోవడమేనండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.